గ్రూపులలో షేర్ చేసినటువంటి మీడియా మిత్రులు కానీ, బయటి వాళ్ళు కానీ, వాళ్ళ కుటుంబ వ్యవహారాల్లో కానీ, వాళ్ళ వ్యాపారాలకు సంబంధించిన దాంట్లో కానీ, వాళ్ళు బయట చేసేటువంటి వ్యవహారాల్లో కానీ ఎక్కడైనా తలదూర్చి వాళ్ళకు అడ్డంకులు చేసినామా? వాళ్ళు మా పైన పెట్టిన పోస్టింగ్లకు తిరిగి పోస్టింగ్లు కూడా పెట్టం మేము, ఎందుకంటే అవసరం లేదు వాళ్ళకు. ఏమి ఒకటే పని పెట్టుకున్నారం కానీ మేము వ్యాపారాలు చేసుకుంటున్నాం, మాకు అవసరము లేదు. స్థిరంగా ఒకటైతే చెప్పగలుగుతున్నాను, మాకు నిజంగా కూడా ఈ పోస్టింగ్ చేసినటువంటి వ్యక్తులు మాకు మంచే చేస్తున్నారు, మాకు ఆదాయాన్ని ఇస్తున్నారు. దీని గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు ఇది ఒరిజినల్ ల్యాండ్, ఏం ఇబ్బంది లేదని. మేము నిజంగా కూడా ఈరోజు అమ్మాలనుకున్నాం, ఇప్పుడు ఎవరు రారు కొంత ఈ ప్రచారం వలన. స్థిరాస్తి ఉంటుంది, ఆయనకు ఇద్దరు కొడుకులే, నాకు ఇద్దరు కొడుకులే, వాళ్ళు అమ్ముకుంటారు. నా వయసు యాభై రెండు సంవత్సరాల దగ్గర దగ్గర, నా కొడుకులు నా వయసు వచ్చేప్పుడు అమ్ముకుంటారు, వంద రూపాయలు అమ్ముతారు. అప్పుడు ఎక్కడ పోతుంది? నా ప్రాపర్టీని కాదని రద్దు చేయలేరు కదా. దయచేసి ఇప్పటికన్నా అందరికీ చెప్తున్నాను, ఎవరి వ్యాపారాలు వారు చేసుకోండి. ఇంకొక వ్యాపారాలలో దొరబడి ఆ అది డిస్ప్యూట్ ఉంది, ఇది డిస్ప్యూట్ ఉందని ఊరికే చేతిలో సెల్లు ఉంది కదా, చేతులకు ఏళ్ళు ఉన్నాయి కదా అని దయచేసి మమ్మల్ని నేరస్తులుగా చేయొద్దండి. ఎందుకంటే ఓపిక కూడా ఒక హద్దు ఉంటుంది, ఓపిక కూడా ఒక హద్దు ఉంటుంది. మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి, మీది మీరు కడుక్కోండి, శుభ్రంగా ఉండండి. మాది శుభ్రం చేయాల్సిన అవసరం లేదు. మా ఆవేదన అర్థం చేసుకోండి. ఎక్కడన్నా మీరు చేసేటువంటి కార్యక్రమాలలో, మీరు తలదూర్చేటువంటి దానిలో రాగిపై సంత మేము మిమ్మల్ని అడ్డం చేసింటే, మీకు వచ్చే ఆదాయ మార్గాలను మేము అడ్డుకొని ఉంటే మీకే మీరు అడ్డుగోడలు కట్టుకున్నారు. మీడియా మిత్రులు కూడా ఈ విధంగా ఈ ముఖంగా నేను అడుగుతున్నా. కొంతమంది మేము అటువంటి వ్యక్తులము, ఇటువంటి వ్యక్తులము పేర్లు పెట్టకుండా రాస్తున్నారు. పేర్లు పెట్టి రాస్తే తెలుస్తుంది. వాళ్ళకే వాళ్ళ అడ్డుగోడలు కట్టుకున్నప్పుడు మేమేం చేయలేం. పోనీ వాళ్ళ ఆదాయాలను ఎక్కడన్నా ఆపినామా? వాళ్ళ వ్యాపారాలు చేసుకోవద్దని ఏమన్నా అడ్డం చేసినామా? గతంలో లేని అటువంటి అడ్డంకులు ఇప్పుడు వచ్చేసరికి ఎందుకైంది? ఎస్, మీరు వ్యాపారాలు చేసుకోండి. పది మంది కలిసి మనిషికి పది లక్ష రూపాయలు ఒక వ్యక్తి పెట్టలేడు, పది మంది కలిసి పది పదివేలు పెట్టి లక్ష రూపాయలు పెట్టి వ్యాపారం చేసుకోండి. ఎవరైనా వద్దన్నారా? ఇప్పటికీ ఎప్పటికీ నేను చెప్తూనే ఉంటా, మీడియాలలో ఏం రూపాయి ఆదాయం రాదు, ఏ నాయకుడు ఏం సహాయం చేయడు. కాఫీలు తాపుతారు, టీలు తాపుతారు, భుజం మీద చేసి అందరి ముందు పలకరిస్తారు తప్ప ఒక్క రూపాయి సహాయం చేయరు. ఏది చేసుకున్నా నీ కుటుంబ సభ్యులకు, నీ తల్లిదండ్రులను చూసుకోవాల్సింది మీరే. ఈ దాంట్లో వచ్చేది కేవలం ఫ్యాషన్.
ఆయనతో సేపే సమోసా టీ వరకే, తర్వాత పొరపాటు కూడా నీకు ఇబ్బంది ఉంది, ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది ఉందంటే కూడా ఏ ఒక్క నాయకుడు కూడా అయ్యో పాపం అనడం తప్ప పది రూపాయలు ఇవ్వరు. ఇది గుర్తు పెట్టుకోండి. ఈ దానికోసము వాళ్ళు ఎవరో నాయకులు నాయకులు ఎప్పుడైనా ఒకటే, వాళ్ళు ఏదో వేరు వేరుగా ఉన్నారా అనుకోండి, మీరు పొరపాటు గుర్తు పెట్టుకోండి. వ్యాపారాలు చేసుకోండి, సంపాదించుకోండి. సంపాదించేటువంటి వాళ్ళ మీద పోస్టింగ్లు ఎవరైనా పెడితే దాన్ని చూడండి, చదవండి, మీకు నచ్చితే ఏమన్నా మీకు పోస్టింగ్ పెట్టినా చూసినావని ఆయనకు చెప్పండి. అంతేకాని ఫార్వర్డ్ చేస్తే ఈసారి నుంచి మీ నట్టింటికి వచ్చి ధర్నా చేస్తా, ముందే చెప్తున్నా. నీకేదైనా ఇబ్బంది కలిగింది నా వల్ల, రైట్, లీగల్గా పో, నా మీద కేసు పెట్టు, నీకు నీ ఆస్తికి జోలికి నేను వచ్చినాను, లేకపోతే నీ ప్రాప వ్యాపార సంస్థల్లోకి వచ్చి నేను ఏదైనా అల్లరి చేసినాను, రైట్ పో. ప్రతి ఒక్క వ్యక్తి స్థలాలు కొంటాడు, కొన్ని స్థలాలన్నీ దగ్గర ఇల్లులు కట్టాడు, ఒకటి లేదా ఇల్లు రెండు కట్టుకుంటారు, స్థిరాస్తులు ఏర్పరచుకుంటారు, అవకాశం వచ్చినప్పుడు వ్యాపారాలు చేసుకుంటారు. అంటే వ్యాపారాలు చేసుకుని పది రూపాయల ఆదాయం వస్తే మీకు వచ్చిన నష్టం ఏంది నాకు అర్థం కాలేదు. మీరెవరు అసలు మా వ్యాపారాల గురించి పోస్టింగ్లు పెట్టేదానికి? నిజంగా కూడా కోటా గురయ్యే వాళ్ళు సఫరర్స్ అయితే వాళ్ళకు నిజంగా కూడా డాక్యుమెంట్ ఉండి, రిజిస్టర్ డాక్యుమెంట్ ఉండి దౌర్జన్యంగా మేము చేసుకుంటే కూడా వాళ్ళు క్వశ్చన్ చేసేదానికి ఉంది. మోహన్ రెడ్డికి ఏం సంబంధము, బాబుకి ఏం సంబంధము, కొంతమంది పాత్రికేయులకి ఏం సంబంధం, ఏం జిలా వాళ్ళకి ఏం అవసరం? పోనీ వాళ్ళ వ్యవహారాలు ఎప్పుడైనా కలగ చేసుకున్నామా? కలగ చేసుకుంటే ఏం ఎట్లుంటుంది అనేది తెలియపరచాలా? కానీ అవి మాకు అవసరం లేదు, మాకు బాధ్యతలు ఉన్నాయి, ఆనందంగా ఉన్నాం, వ్యాపారాలు చేసుకుంటున్నాం, పది రూపాయలు సంపాదించుకుంటున్నాం. ఈ వయసులో ఇప్పుడు ఇంత ఆనంద సమయంలో ఆనందంగా ఉండేటువంటి కాలాన్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. డిస్టర్బ్ కామ్. ఇంకా ఎన్నైనా పెట్టుకోండి, నేను అయితే సిన్సియర్ కూడా చెప్తున్నా, మీరు పెట్టే దాంట్లో నీకు నీ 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 ఇంటికి నష్టం కలిగింటేనో, నీ కుటుంబ సభ్యులకు నా వల్ల మా వల్ల నష్టం కలిగింటేనో రైట్, నీకు హక్కు ఉంది. సొంతం దానికి కాలు దువ్వండి, నీ సొంతం దానికి నీ కుటుంబ సభ్యులకు కోసం కాలు దువ్వండి. మధ్య మనుషుల దానికి కాలు దువ్వుతే ఉపేక్షించేది లేదు. దయచేసి మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకోండి, ఒకరిది ఒకరు శుభ్రం చేయొద్దండి, దయచేసి కోరుతున్నా. Thank you.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.